అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అయితే బజార్కి వచ్చాం ఫ్రెండ్స్, చీరలు తీసుకుందామని. రేపు పొద్దున ఉగాది కదా, ఇక్కడ పోచమ్మ తల్లికి పెట్టుకుంటారండి. అయితే అందరూ ఉగాది ముందే పెట్టుకుంటారు, కానీ ఇంకా మేమైతే ఉగాది రోజు పెట్టుకున్నామండి. అయితే సమ్మర్ కదండి, కాటన్ చీరలు బెస్ట్ అనిపించింది. ఇంకా కాటన్ చీరలు అయితే మా ఆడబిడ్డ ఒకటి, నేను ఒకటి అయితే తీసుకున్నాము. ఈ రెండు సెలెక్ట్ చేశానండి ఫస్ట్. ఇంకా ఫైనల్గా ఈ రెండిట్లో నుంచి ఒక చీర అయితే తీసుకున్నాము. తీసుకొని మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళామండి, బ్లౌజ్ పీసులు తీసుకుందామని. ఇదిగోండి, ఇదే అండి matching centre, Bhavani matching centre. Uncle తెలిసిన అంకులే, ఈ అక్కయ్య వాళ్ళు కూడా అందరూ తెలుసండి. ఇంకా బ్లౌజ్ పీసులు అయితే కలర్లు చూసుకుంటున్నాము. నేను ఒక బ్లౌజ్ పీసు, మా ఆడబిడ్డ అయితే మూడో నాలుగో తీసుకుందండి. విడిగా కూడా వేసుకోవడానికి లేవంట, కుట్టించుకుంటాను వదిన అయితే తీసుకుంది. ఇంకా బజార్ మొత్తం ఇలా ఉందండి, బట్టల షాపుల లైన్లు, సామాన్లు, మ్యాచింగ్ సెంటర్లు, భలే అనిపించిద్దండి ఇలా బజార్ని చూస్తే. ఇంకా అవి తీసుకొని అక్కడి నుంచి ఎలాగో ఇంకా కొబ్బరికాయలు ఇవి కూడా తీసుకొని వెళ్ళిపోతే సరిపోయిద్ది కదా అని కొబ్బరికాయలు అయితే తీసుకున్నానండి. ఇంక మాడబిడ్డ అయితే బంతిపూలు కూడా తీసుకుంది. నాకు ఆడ అప్పటికే డబ్బులు అయిపోయినాయి, నేను తీసుకోలేదు. ఇంకా ఇదైతే ఉగాది రోజు పొద్దు పొద్దున్నే లాగండి. పొద్దున్నే మా ఇంటికి అయితే ఆవు వచ్చేసింది. వచ్చి తలతోటి షటర్ని పొడుస్తా ఉందండి. ఏంది శబ్దం అవుతుందని చెప్పి వచ్చి షటర్ తీసి చూస్తే ఆవు ఇంకా లోపలికి వచ్చేసిందండి. ఇంకా క్యారెట్లు ఉంటే ఫ్రిడ్జ్లో క్యారెట్లు తీసి పెట్టాను. ఇంకెలాగో పండగ రోజు పొద్దున్నే ఇంట్లోకి వచ్చింది కదా అనేసి పసుపు కుంకుమతో అయితే పూజిచ్చానండి. ఇంకా స్నానం ఏం చేయలేదులే కానీ ఇంకా నాకైతే ఏం తప్పు అనిపించలేదులేండి. నేను అందుకే ఇంకా పసుపు రాసి ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా ఎందుకంటే ఇప్పుడు నేను స్నానం చేసి వచ్చి చేసేసరికి ఉండదు కదండి, ఆవు వెళ్ళిపోయిద్ది కదా. ఇంకా అందుకని ఉన్నప్పుడే చేయాలనేసి ఇంకా గబగబా ఇంట్లోకి వెళ్ళి పసుపు తీసుకొని వచ్చి పూసేసి బొట్టు అయితే పెట్టేశాను. ఇంకా బొట్లు పెట్టిన తర్వాత మంచిగా ఆవుకైతే మొక్కుకున్నాను. ఇలా పండ్లు లేకపోతే ఉన్న కాయలు, మిగిలిపోయినవి కూరగాయలు, ఆకుకూరలు అలాంటివి ఉంటాయి కదండి, అవైతే పెట్టచ్చంట. కానీ అన్నం మిగిలిపోయిందని పెడతా ఉంటాం కదండి. అన్నం అయితే తెల్ల అన్నమో మరి ఇంకా మొత్తానికి అన్నం మిగిలితే ఆవులకైతే పెట్టకూడదంటండి. ఆవులకైనా బర్రెలకైనా వాతం చేసిద్దంట, అరాయించుకోలేవని అమ్మమ్మ వాళ్ళు బర్రెలను సాకేవాళ్ళు అండి. అంటే మా ఆయన వాళ్ళ అమ్మోళ్ళు, అమ్మమ్మ అంటా ఉండేది, కుడితి నెలల్లో అన్నం ఎక్కువ పోసినా కూడా ఆమె ఏం చేసేదంటే అది మొత్తం చేత్తో దేవేసి పక్కన వారేసి ఆ ఉట్టి కుడితి నీళ్ళు అయితే పోసేదండి. అట్లా అని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా వెళ్ళిపోయిందండి.
ఇంకా ఇక్కడ పేడ దొరకటం అంటే కష్టం అండి. అందరూ వాకిళ్ళ ముందేమో ఇదే ఈ పేడ కలర్ దొరికిద్ది కదా, ఇప్పుడు అమ్ముతున్నారు కలరు. ఇంకా అందరూ చల్లారండి. ఇంకా నేను ఒక్కదాన్నే మిగిలిపోయింది. ఇంకా నేను కూడా ఒక ప్యాకెట్ అయితే బకెట్లో కలిపేసి అలుకు అనేది వేస్తున్నానండి. ఇలా అలుకు చల్లుతూ ఉంటే ఇంకా మా ఎదురు షాప్ వాళ్ళ అబ్బాయి వచ్చి పాల ప్యాకెట్ ఇచ్చాడండి. పొద్దున్నే అయితే షాప్ తీయరు కదా, కొద్దిగా వాళ్ళు కూడా ఇంట్లో పనులు అవన్నీ చేసుకొని వచ్చినాక షాప్ తీస్తుంది వాళ్ళ మమ్మీ. ఇంకా పాల ప్యాకెట్ అయితే ఈ అబ్బాయితో పంపించిద్దండి. మా లైన్లో వాళ్ళు కూడా తీసుకుంటారు. అన్నీ ఒక సంచిలో అయితే వేసి ఇచ్చిరాపో అని చెప్పి వాళ్ళ మమ్మీ పంపిస్తుంది. అబ్బాయి వచ్చి ఇచ్చేసి వెళ్తాడండి. ఇంకా ఇంకొన్ని చిన్న బకెట్లో నీళ్ళుంటే ఆ కొన్ని నీళ్ళు కూడా ఈ బకెట్లో పోసేసి అలుకైతే చల్లేసానండి. ఇంకా అలుకు చల్లి ఇంట్లోకి వచ్చినాక ఇంకా 3 రూములన్నీ ఊడ్చుకొని వచ్చాను. ఊడ్చేసిన తర్వాత అంట్లు తోముకున్నానండి. ఇంకా బట్టలు అయితే ఏం పిండలేదులేండి, వాషింగ్ మిషన్లో నీళ్ళు పోసి అయితే బట్టలు అయితే నానబెట్టేశాను. ఇంక నానబెట్టేసి గిన్నెలన్నీ తోమేసుకొని ఇంకా ఇల్లు కూడా తుడిచేసానండి. పొద్దు పొద్దున్నే నా గెటప్ ఇంతే ఉండిద్దండి. చూసి అయితే ఎవరు భయపడద్దు ఫ్రెండ్స్. ఇంకా మన ఆడవాళ్ళం ఇంట్లో పనులు చేసుకునేటప్పుడు అయితే ఇలానే ఉంటాం కదా. ఇంకేదన్నా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు, ఏదన్నా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు అలాంటి టైంలో ఎక్కువ రెడీ అవటానికి అయితే ఇష్టపడతాం కదండి. ఇంకా నేనైతే వీడియోలు చేస్తున్నాను కాబట్టి ఆ వీడియోల కోసం కొద్దిగా రెడీ అవుతున్నాను, కానీ లేకపోతే నా ఒరిజినాలిటీ అయితే అట్నే ఉండిద్దండి. ఇంట్లో అయితే అలానే ఉంటాను. ఇంకా సాయికి అయితే స్నానం పోసేసానండి. నేనే బ్రష్ చేపియాలా, స్నానం కూడా నేనే పోయాలా. వాడంతట వాడైతే పోసుకోలేడండి, కనీసం బ్రష్ కూడా చేసుకోలేడు. ఇంకా అబ్బాయికి బ్రష్ చేపించి స్నానం పోసేసి నేను కూడా స్నానం పోసుకున్నాను ఫ్రెండ్స్. అయితే ముందు రోజు నైటు చీరను కొబ్బరికాయలు తీసుకెళ్ళాను కదా, ఇంక అప్పటికే డబ్బులు అయిపోయినాయి అండి. ఇంక ఇదైతే పొద్దున్న ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని మా ఆయన్ని తీసుకొని బజార్కి అయితే వచ్చానండి. ఇంకా బంతిపూలు పావు కిలో బంతిపూలకే 60 రూపీస్ అంట. అయితే తగ్గించన్నయ్య అని అడిగితే 50 రూపీస్ ఇవ్వమ్మని అయితే అన్నాడు. అని మళ్ళా 3 పూలు అయితే ఎక్కువ వేసాడండి. నేను ఏది కూడా అడగను ఫ్రెండ్స్, వాళ్ళంతట వాళ్ళే ఇస్తారు కొంచెం ఎక్కువే. ఇంకా 100 నోటిస్తే చిల్లర లేదని అయితే అంటున్నాడు. ఇంకా పక్కన మామిడాకులు కొనుక్కున్న దగ్గర తీసుకెళ్ళి అయితే ఇచ్చానండి. అయితే ఇక్కడ ఏమంటున్నానంటే నా చేతిలో ఉన్న మామిడాకులకి 20 రూపీస్ తీసుకుందండి. ఏందమ్మా మామిడాకులకి కూడా ఇంత రేటు తీసుకుంటావా అని చెప్పి అడిగితే, అమ్మ ఈ రోజుల్లో ఏది తక్కువకు వస్తుంది చెప్పు అని అయితే అంటుంది. అది కూడా కరెక్టేలే ఆంటీ, ఏ వస్తువు కూడా తక్కువకు రావట్లేదులే అని చెప్పి అయితే అని ఇంక 20 రూపాయలు ఇచ్చి మామిడి ఆకులు కొనుక్కున్నాను. అలాగే మల్లెపూలు పాపకు కొన్ని నేను కొన్ని పెట్టుకుందామని తీసుకున్నామండి. ఒక్క మూర మల్లెపూలు 100 రూపీస్ ఫ్రెండ్స్. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజమండి. 2 మూరలు కొంటే 200 ఆడైపోతాయి అని భయంతో ఒక్క మూర పూలు కొన్నానండి 100 రూపాయలు ఇచ్చి. అప్పటికే కొంచెం నా ఫేస్ చూడండి, అంటే పండగ పూట కూడా పూలు పెట్టుకోకపోతే బాగోదు కదా. ఎన్ని రావట్లేదు, ఎన్ని బాటిల్ లేదు, ఒక మూర పూలకి ఏమైందని 100 రూపాయలు ఇచ్చి అయితే తీసుకున్నానండి. ఇంకా పాప నేను చెరి సగం పెట్టుకున్నాము. ఈ తాతయ్య దగ్గర తమలపాకులు తీసుకున్నాను, 10 రూపాయలకి ఇచ్చాడండి, బాగానే ఇచ్చాడు. ఇంకా ఇక్కడైతే అక్కడ గుడి దగ్గరికి కావాల్సినవి అన్ని నూనె డబ్బా, వత్తులు అన్నీ తీసుకుంటున్నామండి. అంకుల్ చూడండి వీడియో తీస్తుంటే మొహం ఎట్ట చూస్తున్నాడు. ఇంకా అవన్నీ తీసేసుకొని ఇంకా బయలుదేరి అయితే ఇంటికి వస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా బెల్లం కూడా బజార్లోనే తీసుకున్నానండి. అంటే ఇక్కడ ఎక్కువ నల్ల బెల్లం దొరికిద్దండి, ఇంకా అడిగి తీసుకోవాలి తెల్ల బెల్లం కావాలని. ఇంక ఈ షాపులో అయితే నాకు తెల్ల బెల్లం కావాలి అక్క అని అయితే అడిగి తీసుకున్నానండి. హాఫ్ కేజీ తీసుకున్నాను. పొంగల్లోకి కొన్ని వడపప్పు పానకం కూడా చేయాలి కదా, ఇంకా వాటి కోసం అయితే తీసుకున్నాను. ఇంకా ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేసామండి. మా సాయి అయితే ఎప్పుడు నా కూతుర్ని కొడతానే ఉంటాడండి, పాపం తట్టుకునిద్ది, తమ్ముడని ఏమనదు. ఇంకా వెళ్ళే ముందే దేవుడి పటాల దగ్గర అంతా క్లీన్ చేసుకొని వెళ్ళానండి. ఇంకా వచ్చిన తర్వాత బంతిపూలు తీసుకొని వచ్చాను కదా, ఇంకా దేవుడి ఫోటోలు అన్నిటికీ బంతిపూలు అయితే పెడుతున్నానండి. ఇట్లా తల మీద నుంచి పెడితే కింద పడిపోతాయండి, అందుకని ఇంకా ఫోటోలు ఎదురుగా అయితే ఇలా లైన్గా పెట్టాను. పెట్టిన తర్వాత కొన్ని మామిడాకులు కూడా తోరణం లాగా అయితే కట్టుకుంటున్నానండి ఇలా. ఇంకా పొంగల్ కూడా పొయ్యి మీద పెట్టాలి. ఇంకా ఇలాచీను మిరియాలు దంచుకుంటున్నానండి పానకంలోకి. ఇంకా బెల్లం కూడా దంచేసి కొన్ని పానకం అయితే
కలిపానండి. అలాగే ఇలాచీ మిరియాలు కూడా దంచాను.
కొన్ని పెసరపప్పు కూడా నానపెట్టానండి వడపప్పు కోసం. ఇంకా సాయి చూడండి ఒక్క పని కుదురుగు చేసుకొని ఇడండి, అటు పోయి వచ్చి కదిలిస్తుంటాడు, ఇటు పోయి వచ్చి కదిలిస్తుంటాడు. ఇంకా మా అమ్మాయి ఏమో బయట వాకిలికి మామిడాకులు అయితే కడుతుందండి. ఇలా ఒక దారం తీసుకొని మామిడాకులు అన్నీ గుచ్చి ఆ తర్వాత సెటర్కి కట్టిద్దంట. ఇంక నేనైతే వడపప్పు కాదండి, పానకం అయితే బెల్లం అంతా మెత్తగా దంచేసి ఇలాచీ అను మిరియాలు వేసి పానకం అయితే కలిపేసాను. ఇక్కడ బెల్లం శాఖ అంటారండి, మేమైతే పానకం అని అంటాము. ఇంకా రాత్రి తీసుకున్న చీర అయితే ఇది ఫ్రెండ్స్. 2 కాటన్ చీరలు అయితే చూశాను కదా, ఇంకా రెండిట్లో నుంచి ఇదైతే తీసుకున్నానండి, ఇది నచ్చింది. ఇంకా దేవుడి దగ్గర పెట్టిన తర్వాత చూద్దామండి. నచ్చితే అంటే నచ్చితాని కాదు, నేనన్నా కట్టుకుంటాను, లేదంటే మా అమ్మమ్మ కన్నా ఇస్తాను. ఇంకా మా అమ్మమ్మ అంటే అదే అండి, మా ఆయన వాళ్ళ అమ్మ, మా అమ్మ వాళ్ళ అమ్మ ఒకలే అండి. మేనమామని చేసుకున్నాను. ఇంకా ఆమెకైతే ఇస్తాను. ఒక జాకెట్ పీస్ పెట్టకూడదంట, ఇంకోటి ఎక్స్ట్రా పెట్టాలనేసరికి రాత్రి తీసుకున్నానండి. ఇంకా 2 కొబ్బరికాయలు అయితే తీసుకున్నాను. అలాగే దేవుడికి కావాల్సిన సామాన్లన్నీ తీసుకున్నాను కదండి. ఇంకా అవన్నీ ఒక బేషన్లో అయితే సదురుకుంటున్నాను. చిలకలు కట్టాలంటండి అమ్మవారి దగ్గర. ఇంకా ఆ చిలకలు కూడా అయితే 2 తీసుకున్నాను. ఇంకా గాజులు, తాంబూలం, పసుపు, కుంకుమ, కడ్డీలు, కర్పూరం, నూనె డబ్బా, ఇంకా అన్నీ అండి దేవుడికి సంబంధించిన సామాన్లన్నీ పొద్దున్నే అంటే ఇందాక బజార్కి వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చాను కదండి. ఇంకా అవన్నీ అయితే ఇలా సదిరేసుకుంటున్నాను. ఇంకా పొయ్యి మీద పొంగలు కూడా పెట్టుకున్నానండి. ఈ పొంగలు పెట్టుకునే కంటే ముందే ఇంట్లో దీపం అయితే ముట్టించుకొని కొబ్బరికాయ కొట్టానండి. ఇలా మనం ఏ దేవుడికన్నా చేసుకునేటప్పుడు మన కులదైవం అనే వాళ్ళు ఒకరు ఉంటారండి. అంటే మా కులదైవం అంకమ్మ తల్లి. ఆ తల్లికైతే ముందు పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టుకున్నానండి. కొబ్బరికాయ కొట్టుకొని ఇలా పోచమ్మ తల్లి దగ్గరికి పోయేస్తామమ్మా అని అయితే ఇట్లా చెప్పుకోవాలండి. చెప్పుకొని ఇప్పుడు మనం తిరుపతి వెళ్తున్నా, శ్రీశైలం వెళ్తున్నా, ఏదన్నా తీర్థయాత్రలకు వెళ్తున్నా, ఏదన్నా దేవుళ్ళకి పెట్టుకుంటున్నా ముందు మన కులదైవంకి అయితే ఒక కొబ్బరికాయ కొట్టుకోవాలండి. కొట్టుకొని వాళ్ళకు మొక్కిన తర్వాతే మనం వేరే దేవుళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాలండి. డైరెక్ట్ అయితే వెళ్ళకూడదని అంటారు, నాకు తెలీదు, పెద్దోళ్ళు చెప్తే వెంటనేనండి. నేను కూడా ముందు దీపారాధన చేసుకొని అంకమ్మ తల్లికి కొబ్బరికాయ కొట్టేసుకొని ఆ తర్వాత అయితే పొయ్యి మీద పొంగలు పెట్టుకొని ఇంకా పోచమ్మ తల్లి గుడి దగ్గరికి కావాల్సిన అన్ని చీర, సారీ అన్నీ కావాల్సినవి అన్నీ అయితే ఇలా బేషన్లు అయితే సర్దుకున్నానండి. ఇంకా ఫైనల్లీ గుడికి అయితే బయలుదేరి వెళ్తున్నాము.
ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు పోచమ్మ తల్లి గుడికి వెళ్తున్నాము. ఆమెకి చీర, పొంగలి అన్ని తీసుకొని అయితే గుడికి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్.
ఇంకా గుడి దగ్గరికి అయితే బయలుదేరామండి. ఇంకా ఇది మా లైన్లో దారి ఫ్రెండ్స్, ఇలా ఉంది. ఇంకా మా పాప అయితే వీడియో తీసిందని ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇంకా వెళ్ళే దారిలో అయితే కోడిని కూడా కొనుక్కున్నామండి. ఇంకా పోచమ్మ తల్లికి పొంగలు పెట్టుకొని కోడిని కోసుకోవాలి. కోడిని అయితే తీసుకున్నాము వెళ్ళే దారిలో. ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా 3 చుట్లు అయితే తిరిగాము గుడి చుట్టూ. 3 చుట్లు తిరిగిన తర్వాత గుడిలోకి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంతకు ముందు అయితే పోచమ్మ తల్లికి నేను పెట్టేదాన్ని కాదండి. ఈ ఊరు వచ్చిన కొత్తల్లో అయితే అసలు ఎవరు తెలిసేవాళ్ళు కాదు. ఇంకా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇంక మిషన్ కాడికి వాళ్ళు వీళ్ళు వస్తా పరిచయం అయ్యారు కదా. ఇంకా ఈ ఉగాది టైం వచ్చేసరికి ఉమా మీరు పోచమ్మకు పెట్టుకోరా అని అయితే అడిగేవాళ్ళు. మేము పెట్టుకోమక్క, మాకు తెలీదు అని చెప్పి అయితే అనేదాన్ని. ఇంకా తర్వాత మా పెద్దమ్మని అడిగానండి, ఆ అమ్మ ఇక్కడ వాళ్ళు పోచమ్మకి మీరు పెట్టుకోరా అని అడుగుతున్నారు ఏందా అమ్మ అంటే, ఇక్కడ పోచమ్మ అని అంటారమ్మ, మనము పోలేరమ్మ తల్లి, మన పోలేరమ్మ తల్లి అని మనం అంటాం కదా, ఇక్కడైతే పోలేరమ్మ తల్లిని పోచమ్మ అని అయితే అంటారు. ఏమి కూడా గ్రామ దేవతే, పెట్టుకోవాలి అని అయితే పెద్దమ్మ కూడా చెప్పిందండి. చెప్పినప్పటికి కూడా కొన్ని రోజులైతే నేను, కొన్ని రోజులు కాదండి కొన్ని సంవత్సరాలు అయితే నేను పెట్టుకోలేదు. అయితే మిషన్ దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ ఊరంతా పెట్టుకుంటారు పోచమ్మ తల్లికి, నువ్వు ఒక్కదానివే పెట్టకుండా ఉంటే ఎలా ఉండిద్దమ్మా, పిల్లలు చిన్నోళ్ళు కదా, అలా పెట్టకుండా అయితే ఉండకూడదు, ఆమె గ్రామదేవత కదా, పెట్టుకోవాలమ్మా, అందరూ ఊరందరూ పెట్టుకుంటారు, నువ్వు ఒక్కదానివే పెట్టుకోవడానికి ఏమవుతుంది నీకు అంటే, లేనిది ఎందుకు అక్క, మళ్ళా మేమైతే పోలేరమ్మ తల్లికి శ్రావణ మాసంలో పెట్టుకుంటాము, మీరు అసలు ఆ శ్రావణంలో కొంతమంది అయితే నీసే తినరు కదా, కానీ మాకు శ్రావణంలో కోళ్ళు కోసుకుంటారు, మేకలు కోసుకుంటారు, అమ్మవారికి మొక్కులు అయితే చెల్లించుకుంటారు, లేదు నేను అక్కడే పెట్టుకుంటాను అని అయితే అనేదాన్ని అండి. కానీ ఇంకా కొన్ని కొన్ని రోజులు గడిచే కొద్దీ ఇంకా చెప్తా ఉంటున్నారు కదా, ప్రతి సంవత్సరం ఈ టైం వచ్చేసరికి మీరు పెట్టుకున్నారా పోచమ్మ తల్లికి పెట్టుకున్నారని చెప్తా ఉన్నారు కదా. ఇంకా సరే అందరు పెట్టుకుంటున్నారు, మేము ఒక్కరం ఎందుకు పెట్టుకోకూడదులే. ఇంకా మా ఆడబిడ్డ కూడా అనిందండి, పెట్టుకోవాలి వదిన, మనోళ్ళు కూడా అందరూ ఏడున్నోళ్ళు అందరూ పోచమ్మ తల్లి పెట్టుకుంటారు, మేము కూడా పెట్టుకుంటాము, నువ్వు ఒక్కదానివే ఎందుకు పెట్టుకోకుండా ఉండాలా, పసిపిల్లలు ఉన్న కాడ గ్రామ దేవతలను పూజించుకోవాలి, నువ్వు కూడా చేసుకో వదినా అని అంటే, ఇంకా 2-3 ఏళ్ళ నుంచి అయితే నేను కూడా ఈ తల్లికి పెట్టుకుంటున్నానండి ఈ టైం వచ్చేలేకి. కాకపోతే ఉగాది రోజే పెట్టుకుంటానండి. సమ్మక్కలకు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు కొత్తల్లో చేసేదాన్ని కాదండి. ఇంకా అందరూ చెప్పంగా చెప్పంగా ఇంకా సమ్మక్కలకు కూడా పూజ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వాళ్ళ జాతర అప్పుడు ఇక్కడ మాకు గంగ దగ్గర గద్దెలు ఉంటాయండి. ఇంకా అందరూ అక్కడికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టుకొని కోడిని కోసుకొని మొక్కుకుంటారు బెల్లం పెట్టి. మేము కూడా అదే పద్ధతిని పాటించుకుంటా ఇంట్లో అయితే పూజను కానండి, ఇంకా అక్కడికి గద్దెల దగ్గరికి వెళ్ళి అయితే కొబ్బరికాయలు కొట్టుకొని వాళ్ళకి ఎత్తు బంగారం కాదులేండి, బంగారం సమర్పించుకొని ఇంకా కోడిని కోసుకొని అయితే ఇంటికి వస్తూ ఉంటాము.
కొంతమంది దేవుళ్ళ మీద నమ్మకం లేదంటారండి. దేవుళ్ళు లేనిదే మనకి సృష్టి ఎక్కడుంది చెప్పండి ఫ్రెండ్స్. దేవుళ్ళు ఉన్నారండి, దేవుళ్ళు ఉన్నారు కాబట్టి మనకి సృష్టి అనేది కూడా ఉంది. నేనైతే నమ్ముతాను ఫ్రెండ్స్. ఎక్కువ పూజలు అయితే చేయనులేండి, కానీ నమ్ముతాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.